సర్వేలో ప్రధానంగా తీసుకున్న అంశాలు ఏంటి? మీ సర్వేలో ప్రధానంగా మీరు తీసుకున్న అంశాలు సర్వే చేసేటప్పుడు.
అంటే ఇప్పుడు దాకా నేను చెప్పింది ఉద్దేశాలండి. ఆబ్వియస్గా ఉద్దేశాలు వేరు. మామూలుగా మనం ఏ కాన్సెప్ట్ బేస్లో చేస్తాం అనేది. ఇతర సర్వే కంపెనీలకి మరి ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాయి, మేము ఎందుకు అంటే నేను వన్ ఆఫ్ the reason ఏంటంటే మన పాత మొబైల్ ఫోన్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు మనం వాడే మొబైల్ ఫోన్స్కి చాలా తేడా ఉంది. ఆబ్వియస్గా దాంట్లో ఫోన్ కాల్ చేయగలుగుతాం, దీంట్లో ఫోన్ కాల్ చేయగలుగుతాం, బట్ మిగతా యాప్స్ విషయంలో టెక్నాలజీ విషయంలో చాలా మార్పులు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఆ అప్డేట్ అంటే మీరు ఎన్ని శాంపుల్స్ తీసుకుంటారు, మీరు ఎక్కడ తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు అన్నది ఆ సెక్షన్ వర్కౌట్ కాదేమో. ఎందుకంటే అది మనదేమి మారుమూల ప్రాంతం కాదు, జనాలకి ఏం జరుగుతుందో తెలియదు. మీరు వచ్చి ఎవరికి ఓటు వేస్తారని అడగంగానే వాళ్ళకి అర్థమైపోద్ది వీళ్ళు సర్వే చేయడానికి వచ్చారని. వాడు ఖచ్చితంగా వైసీపీకి వేద్దాం అనుకున్నా కానీ టీడీపీకి వేద్దాం అనుకుంటాను అంటాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఈ నలుగురు నవ్వుకుంటారు. లేదా టీడీపీకి వేద్దాం అనుకున్నా వైసీపీకి వేద్దాం అనుకుంటాడు, లేదా జనసేనకి వేద్దాం అనుకుంటే ఏదో మార్చి చెప్పేవాళ్ళు 90% మంది ఉంటారు. ఇంకా ఆడ క్లిష్టమైన నియోజకవర్గం అనుకోండి, అంటే టైట్ ఎమ్మెల్యే తెలిస్తే కొడతారు, లేకపోతే మన ఓటు తీసేస్తారంటే అసలు చెప్పరు, మామూలుగా కూడా చెప్పరు. ఎమోషనల్గా ఉండేవాడు ఇంకో డిఫరెంట్ ఉంటుంది. వాడు పిచ్చ అదే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనుకోండి, మా ఊరంతా జనసేన అండి అంటాడు. ఒక 10 ఓట్లు కూడా వస్తాయి లేదు అక్కడ వేరే విషయం, 100 ఓట్లు జనసేన అని చెప్పేస్తాడు. అంటే వాడికి ఎమోషనల్ కనెక్ట్ కాబట్టి తన కోరికని సర్వేగా చెప్పేస్తాడు. ఈ విధంగా ఉన్నప్పుడు ఓన్లీ సర్వే శాంపుల్స్ మీద నమ్ముకోవడం అనేది చాలా క్లిష్టమైన సాధ్యం. సో డేటా సైన్స్ కానీ, అట్లాగా నాకున్నటువంటి స్లీపర్ సెల్స్ ఇన్ఫర్మేషన్ కానీ, ఇలా మీలాంటిలో పెద్దల వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కానీ, మనకున్నటువంటి అనలిటికల్ డేటా కానీ, వీటిని ఉపయోగించుకొని ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కానీ దీన్ని ఉపయోగించుకొని చేస్తుంటాం. కానీ ఓన్లీ శాంపుల్స్ ఒక్కటే సరిపోదేమో నా ఉద్దేశం సార్. ఉద్దేశం కాదు, ఇప్పుడు నేను బలంగా చెప్పగలను, కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది కాబట్టి.
నా పేరు.